హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను పోహ చేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిదే. ఇది అటుకులండి, లావు అటుకులు. ముందే కడిగేసి ఒక ఐదు నిమిషాలు ఇట్లా బుట్టకేసాను, కొంచెం మెత్తగా అవుతాయి అన్నమాట. గట్టి గట్టిగా ఉంటాయి కదా, లేకపోతే అప్పటికప్పుడు వేసుకుంటే, అందుకనే ముందే కడిగేసుకొని మనం ఇలా బుట్టకేసుకొని పెట్టుకోవాలి. తర్వాత తాలింపు చూద్దాము. స్టవ్ స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నాను. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందామండి. నూనె వేడెక్కింది, జీలకర్ర వేస్తున్నాను, ఆవాలు, కొన్ని పల్లీలు. దీంట్లో మినపప్పు శనగపప్పు కూడా వేసుకోవచ్చండి. కొంచెం అది గట్టిగా ఉంటుంది, మా ఇంట్లో తినరనేసి నేను వేయట్లేదు. ఇష్టం ఉన్న వాళ్ళు తింటుంటే కరకర బాగుంటుంది, మీ ఇష్టం, మీరు వేసుకోండి, నేనైతే వేయట్లేదు. కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలండి సన్నగా పొడుగు తరిగాను. ఉల్లిపాయలు ఒకటి పెద్దది సన్నగా తరిగాను. ఆలుని కూడా సన్నగా తరిగానండి, ఇందులో వేసుకోండి. ఇవన్నీ కలిపి వేగాలి. కొంచెం పసుపు, ఇవి వేగడానికి కొంచెం సాల్ట్ అండి. ఒక టమాటా కూడా సన్నగా తరిగి వేసుకోండి. రెండు నిమిషాలు మూత పెడదాము. ఒకసారి చూద్దామండి. ఆలు టమాటాలన్నీ మెత్తబడ్డాయండి. ఇప్పుడు పావు టీ స్పూన్ జీలకర్ర పొడి అండి, కొంచెం కారం అండి, ఉండి లేనట్టుగా. ఇప్పుడు అటుకులు దీంట్లో వేసుకుందాము. వేసుకొని మంచి కలిపేయండి. అప్పుడు కొంచెం వేసాం కదా ఉప్పు, ఇప్పుడు మళ్ళీ సరిపోను వేసుకోండి. మీరు ఎంత తింటారో అంత వేసుకొని మంచి కలిపేయండి. ఉప్పు చూసుకోండి ఎలా ఉందో. కొంచెం కొత్తిమీర వేసుకోండి, కలపండి. ఓకే అండి, ఐదు నిమిషాలలో పోహ రెడీ అయిపోయింది. నేను సర్వింగ్ ప్లేట్లకు పెడతాను. చూసారండి పోహ ఎంత తొందరగా రెడీ అయిపోయిందో. మీరు కూడా చేసుకోండి, ఈజీగా అవుతుంది. మార్నింగ్ టైంలో హడావిడి ఉండదు, చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిదే, పిల్లలకి పెట్టినా బాగుంటుందండి. ఇది చట్నీ తోటైనా తినొచ్చు, లేకపోతే ఊరికేనైనా తినొచ్చండి. ఓకే అండి, మరి వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.